యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికన్నమాట. అంటే ఇప్పుడు భూమి మీద ఉండే ప్రతి ఒక్కరూ కూడా పాపులే. ఎలా అంటే కొంతమంది చెప్తారు, పిల్లోళ్ళు వాళ్ళు పాపులని ఎట్లా చెప్తావు నువ్వు? వాళ్ళు ఏ పాపం లేదు, వాళ్ళు ఏ పాపం చేయలేదు కదా అంటే, చేయలేదు కరెక్టే, కానీ స్వభావ సిద్ధంగా వాళ్ళ తల్లి తండ్రి నుంచి, వాళ్ళ తాతల నుంచి, ఇలా వాళ్ళందరి నుంచి కూడా వాళ్ళకు కూడా పాప స్వభావం అనేది సంక్రమించిందనమాట. వాళ్ళ రక్తంలోంచి వచ్చేసిందనమాట. అంటే వాళ్ళలో కూడా ఆ పాప స్వభావం అనేది ఉంటుంది. Praise the Lord. కాబట్టి వాళ్ళు పాపులని చెప్పట్లేదు, కానీ పాప స్వభావం వాళ్ళలో ఉంటుంది. అలాగే భూమి మీద ప్రతి మనిషి కూడా పాపే. ఈ పాపం నుంచి మనము ఎన్ని బలులు అర్పించినా, కోళ్ళు కోసినా, మేకలు కోసినా, ఇంకా రకరకాల పూజలు పునస్కారాలు అవి ఇవి చేసినా కూడా వాటి వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే అవన్నీ మనం చేసేవన్నీ కూడా ఈ సృష్టికి సంబంధించినవి, ఈ సృష్టిలో మాత్రమే కలిగేవి, సృష్టిలో మాత్రమే, సృష్టి వరకు మాత్రమే. కానీ ఈ భూమిని, ఈ సృష్టిని మొత్తం మనం విడిచి వెళ్ళిపోయిన తర్వాత అవి మనతో పాటు రావు, అవి మనకి మోక్షాన్ని ఇవ్వవు. Praise the Lord. బాగా ఆలోచించాలి. మనం చేసే ఈ పూజలు, పునస్కారాలు, ఈ బలులు, అర్పణలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సృష్టి వరకు మాత్రమే, ఈ సృష్టిలో ఉన్నంత వరకు మాత్రమే. కానీ నీకు ఈ సృష్టి వరకు ఒకవేళ నీకు ప్రశాంతతని ఇవ్వచ్చు, నెమ్మదిని ఇవ్వచ్చేమో, కానీ దాని తర్వాత నీకు అవి ఏమీ చేయలేవు, అవి నీతో పాటు రాలేవు. Praise the Lord. అందుకే భూమి మీద ఉండగానే మనము కులము, మతము, భేదము, వర్గాలు గిర్గాలు లేకుండా సృష్టికర్త ఎవరు, సృష్టిని చేసిండే దేవుడు ఎవరు, నాకు మోక్షాన్ని ఇచ్చే దేవుడు ఎవరు, నన్ను పాపంలోంచి బయటపడేసి నన్ను నరకం తప్పించి నన్ను పరలోకానికి అంటే స్వర్గానికి చేర్చే దేవుడు ఎవరు, కులాలు, మతాలు, భేదాలు, వర్గాలు లేని దేవుడు ఎవరు, ప్రతి ఒక్కరిని సమాన దృష్టితో చూసి సమానంగా ప్రేమించగలిగే ప్రేమామయుడైన దేవుడు ఎవరు అని వెతకాలన్నమాట. Praise the Lord. అప్పుడే దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ఇప్పుడు భూమి మీద ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని మతాలు ఉన్నాయి, ఇన్ని వర్గాలు ఉన్నాయి, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, దేవీ దేవతలు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సరే, కానీ ఇంతమంది ఉన్నారు అంటున్నారు అంతేగాని నిజమైన దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, నన్ను ప్రతి విషయం నందు కూడా ఈ పాపం నుంచి విమోచించి ఈ పాపాన్ని అధిగమించగలిగే శక్తినిచ్చే దేవుడు ఎవరు, అసలు పాపాన్ని అధిగమించిన దేవుడు ఎవరున్నారు, ఈ సర్వ సృష్టిని ఏలుతున్న దేవుడు ఎవరున్నారు, అన్నిటినీ జయించగలిగిన వాడు ఎవరున్నారు? భూమి మీద ప్రతి మనిషిలో కూడా పాపము అంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు ఇవన్నీ ఉంటాయి, అంతే కదా. వీటన్నిటిని జయించగలిగిన దేవుడు ఎవరున్నారు, ఆయన ఎవరు, ఆయన పరిశుద్ధుడు ఎవరు అని మనం వెతకాలి. అప్పుడే మనము పాపం నుంచి విమోచించబడతాం. అప్పుడే మనము పరలోకం అనగా స్వర్గానికి చేరుతాం. Praise the Lord. ఇక్కడ వాక్యం అదే చెప్తుందన్నమాట. ఎవరు కూడా ఇంతవరకు చెప్పలా, నేను నీ కోసం భూమి మీదకి వచ్చినాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పాపులను రక్షించడానికి నేను భూమి మీదకి వచ్చానని ఇంతవరకు ఎవ్వరు చెప్పలా, ఎవరు కూడా రాలేదు. Praise the Lord. కాబట్టి స్వభావ సిద్ధంగా మన పూర్వీకుల నుంచి ఆ రక్తంలోంచి పాపం మనలో వచ్చింది, అంటుకునింది. కాబట్టి ఆ రక్తాన్ని పరిశుద్ధపరిచే దేవుడు ఉండాలి. అప్పుడే ఆ రక్తం పరిశుద్ధపరచబడుతుంది. మన క్రియలు, ఆలోచనలు అన్నీ కూడా పరిశుద్ధపరచబడతాయి. మనం కూడా పరిశుద్ధపరచబడతాము. అప్పుడే ఈ పాపం నుంచి, శాపం నుంచి, దోషం నుంచి కూడా మనకు విడుదల దొరుకుతుందన్నమాట. Praise the Lord. కాబట్టి ఆలోచించండి, మనల్ని పరిశుద్ధపరచగలిగే దేవుడు ఎవరు? అందుకే యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన తనకు తానుగా వచ్చాడు. ఎవరు ఫోన్ చేసి పిలిస్తే రాలేదు. ప్రతి మనిషిలో ఉన్న పాపం ఇలా రక్తం ద్వారా, వాళ్ళ పూర్వీకుల ద్వారా వస్తుందని తెలిసి దేవుడే తనకు తానుగా, నేనే అందరినీ భూమి మీద ఉన్న ప్రతి మనిషిని కూడా నేను నా స్వతహాగా నేను కనుక్కున్నాను, నేను చేసుకున్నాను. కాబట్టి నా బిడ్డలు చనిపోయి నరకానికి వెళ్తే నేను ఎలా హ్యాపీగా ఉంటాను, నేను ఎలా చూస్తాను, చూడగలుగుతానని ఆయన భరించలేక భూమి మీదకి మన కోసము ప్రాణం పెట్టడానికి వచ్చాడు. Praise the Lord. అందుకే వచ్చాడు, అందరి కొరకు కూడా ప్రాణం పెట్టాడు. ఆయన రక్తాన్ని ఒక్క బొట్టు కూడా మిగిలించుకోకుండా మనందరి కొరకు కూడా ఆ రక్తాన్ని కార్చాడు. ఆ రక్తాన్ని వెలగబెట్టేశాడు మన కోసం. మనల్ని కొనుక్కున్నాడు ఆయన. ఇదో నా ప్రాణాన్ని వెలగబెడుతున్నాను, ఈ భూమి మీద ఉండే సమస్త జనులందరినీ కూడా, ఏ కులము మతం వర్గం లేదు, ఆ భేదాలు ఏం లేవు, వీళ్ళందరూ నా బిడ్డలు, ఇదో నా రక్తం, నా ప్రాణం తీసుకో, కానీ నాకు ఈ బిడ్డలు కావాలి, నేను వీరిని రక్షించుకుంటాను, నాకు వీళ్ళు కావాలి అని రక్తాన్ని వెలగాబెట్టి కొనుక్కున్నాడు. Praise the Lord. ఆ రక్తాన్ని వెలగాబెట్టి కొనుక్కొని ఆ రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరచాలని దేవుడు భూమి మీదకి వచ్చాడనమాట. Praise the Lord. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు వాళ్ళ కోసం, వీళ్ళ కోసం, ఎవరి కోసమో రాలేదు. నీ కోసము నా కోసమే భూమి మీదకి వచ్చాడు, మరణించాడు, రక్తాన్ని చిందించాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. అందుకే దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు ఏమంటే, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.